హాయ్, నమస్తే అండి. ఈరోజు నేను కరివేపాకు పొడి ఎలా చేయాలి అనేది నేను మీకు వీడియోలో చూపెడుతున్నాను. ఇదిగోనండి, నిన్నైతే మా చెట్లో ఫ్రెష్గా కోసాను. బాగా వర్షానికి తడిచింది, అప్పుడైతే కోసాను. ఆకు చాలా బాగుంది. దీంతో నేను ఇప్పుడు కరివేపాకు పొడి చేస్తున్నాను. ఇప్పుడు ఆకైతే దూసి ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు కరివేపాకు పొడికి కావాల్సిన పదార్థాలు: జీలకర్ర, ఉద్దిపప్పు కొద్దిగా, అలాగే పచ్చెనపప్పు కొద్దిగా, వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా, నువ్వులు, కరివేపాకు, ఆయిలు, కొద్దిగా పసుపు వేసుకుంటాను, రాళ్ళ ఉప్పు, చింతపండు, ఆవాలు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. సారీ, ఇప్పుడు పెను వేడెక్కింది. ఆయిల్ కొద్దిగా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఇంతకుముందు చూపించడం పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఫ్రై అయిపోయాయి. ఇవి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉద్దిపప్పు వేసుకుందాం. పప్పు వేసుకుందాం, పచ్చెనపప్పు వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం. అప్పుడు ధనియాలు చూపించలేదు. ఇప్పుడు ధనియాలు ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. నువ్వులు వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నిటినీ బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ వేడి మీదనే ఒక్కర పసుపు వేసుకుందాం. పసుపు వాసన లేకుండా ఉంటుంది, మాడకుండా. మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
ఇప్పుడు ఆ పప్పుల వేడికి కొద్దిగా చింతపండు కలిపి పెట్టుకుందాం. ఇలా కలిపి పెట్టుకుంటే చింతపండు కూడా వేడెక్కుతుంది. కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం. ఆకైతే ఫ్రై అయిపోయింది. ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు, దీంట్లో పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. కాబట్టి నేను సగమే ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఆకు బాగా బొరబొరబొర బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నాను ఆకు. ఫస్ట్ ఆకు వేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే పప్పులన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కూడా వేసుకుందాం. చింతపండు అంతా. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో కరివేపాకు పొడి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే నా వీడియోని పూర్తిగా చూడండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.